తెలుగు మిత్రులకు స్వాగతం. Upstox నుంచి ఇరవై ఐదు దేశాల్లో ఉన్నటువంటి స్టాక్ మార్కెట్లో దాదాపు అరవై ఎక్స్చేంజెస్లో మనం investement చేసుకోవచ్చు. ఏ స్టాక్నైనా సరే మనం బయింగ్ కావచ్చు, లేకుంటే సెల్లింగ్ కావచ్చు చేసుకోవడానికి వీళ్ళు ఫెసిలిటేట్ చేస్తున్నారు. దాంతోపాటుగా మనకి Zero Brokerage ఛార్జెస్తో వీళ్ళు ఫెసిలిటేట్ చేస్తున్నారు. అయితే మనకి దీనివలన ప్రయోజనం ఏంటి, ఎలాంటి బెనిఫిట్స్ అనేటివి ఉంటాయి, అలాగే మనం వచ్చేసి ఎలాంటి ఛార్జెస్ను ఫేస్ చేయాల్సి ఉంటుంది, ఇంకా మనకి ఎంతవరకు ఇది సెక్యూర్గా ఉంటుందన్నది మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. మనం ఐబిఎం కావచ్చు, టెస్లా కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, ఊబర్ కావచ్చు, ఎలాంటి కంపెనీలైనా సరే మనం investement అనేది చేసుకోవచ్చు. అయితే ఇంటర్నేషనల్ ఉన్నటువంటి ఈ కంపెనీస్లో ఎందుకు మనం ఇన్వెస్ట్ చేయాలి, ఎందుకు వీళ్ళు వచ్చేసి ఎక్కువ ఇక్కడ ఫెసిలిటేట్ చేస్తున్నారు అనేది మనం చూసినట్లయితే మనకి యుఎస్లో ఎక్కువ ఇన్నోవేటివ్ కంపెనీస్ అనేటివి ఉంటాయన్నమాట. సో ఇన్నోవేటివ్ కంపెనీస్ అంటే ఈ రోజు మనం ఏదైతే యూజ్ చేస్తుంటామో దానికి అడ్వాన్స్డ్గా ఏదైనా సరే టెక్నాలజీ కానీ లేకుంటే సర్వీస్ కానీ వచ్చినప్పుడు దాన్ని మనం వచ్చేసి ఇన్నోవేషన్ అని చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు వచ్చేసి ఫేస్బుక్ కావచ్చు, లేకుంటే ఊబర్ కావచ్చు, లేకుంటే టెస్లా కార్లు కావచ్చు. సో ఇవన్నీ కూడా మనకు వచ్చేసి ఇన్నోవేషన్ కార్లు అని చెప్పుకోవచ్చు. సో ఇనిషియల్ గా మనకు వచ్చేసి పూర్వం చూసినట్లయితే ఎలాంటి మనకు వచ్చేసి ఎలక్ట్రిసిటీ అనేది లేదు. సో ప్రస్తుతం మనకు వచ్చేసి ఎలక్ట్రిసిటీతో ఉన్నాం. సో దీన్ని మనం ఇన్నోవేషన్ అంటాం. అలాగే మనకు వచ్చేసి ల్యాండ్ ఫోన్ నుంచి సెల్ ఫోన్ కు రావడం అదొక ఇన్నోవేషన్. అలాగే మనం వచ్చేసి డివిడి ప్లేయర్ నుంచి మనం నార్మల్ గా ఇప్పుడు వచ్చేసి పెన్ డ్రైవ్ కు వచ్చేసాం. సో దీన్ని కూడా మనం వచ్చేసి ఒక విధమైనటువంటి ఇన్నోవేషన్ అని చెప్పుకోవచ్చు. సో ఏ కంపెనీకి అయితే ఇన్నోవేషన్ థాట్స్ అనేవి ఉంటాయో, ఏ కంపెనీ అయితే ఇన్నోవేటివ్ గా ఒక ప్రొడక్ట్ ని లేకుంటే ఒక సర్వీస్ ను తీసుకొస్తుందో ఆ కంపెనీ త్వరగా ఎదగడానికి అవకాశం అయితే ఉంటుంది. అది కూడా మోనోపోలీ కంపెనీగా, అంటే ఎలాంటి కాంపిటీటర్స్ లేకుండా మనకు వచ్చేసి ఫాస్ట్ గా గ్రో కావడానికి కూడా అవకాశం ఉంటుంది. సో కొన్ని కంపెనీల పర్ఫార్మెన్స్ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి టెస్లా కంపెనీ. వీళ్ళు కంప్లీట్ గా వచ్చేసి ఆటోమేటెడ్ కార్స్, అంటే ఎటువంటి డ్రైవర్ లేకుండా ప్రయాణించేటువంటి కార్లు, దాంతోపాటుగా పూర్తిగా ఎలక్ట్రిక్ కార్స్. సో దీంట్లో వచ్చేసి ఎలాంటి ఫ్యూయల్ వేయాల్సినటువంటి అవసరం లేదు. ఈ కంపెనీని నికోలస్ టెస్లా పేరు మీదుగా వీళ్ళు వచ్చేసి పెట్టడం జరిగింది. సో ఈ కంపెనీ మనం చూసినట్లయితే ఓవరాల్ గా గ్రోత్ అయితే మనకు వచ్చేసి ట్రెమెండస్ గ్రోత్ అని చెప్పుకోవచ్చు. అలాగే మనకు వచ్చేసి యాపిల్ చూసినట్లయితే ఆల్మోస్ట్ వచ్చేసి పాయింట్ టూ టూ సెంట్స్ నుంచి ఈ రోజు మనకి three hundred and eighty three dollars లో ట్రేడ్ అవుతుంది. అయితే ఈ కంపెనీస్ లో మనం వచ్చేసి ఇన్వెస్ట్ చేయడానికి చాలా ఎక్కువ మొత్తమే అవసరం. అయితే వీటిలో వచ్చేసి గ్రోత్ కూడా మనకు వచ్చేసి ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ టెస్లా మనం చూసినట్లయితే ఆల్మోస్ట్ మనకు వచ్చేసి వన్ లాక్ ట్వంటీ థౌసండ్ వరకు మనం ఇన్వెస్ట్. అలాగే మైక్రోసాఫ్ట్ కార్పొరేషన్ చూసినట్లయితే మనకు వచ్చేసి ఆల్మోస్ట్ వచ్చేసి టూ వన్ త్రీ డాలర్స్ అయితే ఉంది. సో వీళ్ళు వచ్చేసి almost point one zero cents నుంచి ఇక్కడ వచ్చేసి టూ వన్ త్రీ డాలర్స్ వచ్చే రీచ్ కావడం జరిగింది. Google company almost fifteen hundred and thirty nine dollars ఉంది. అయితే గూగుల్ వచ్చేసి కంప్లీట్ గా వచ్చేసి మిగిలినటువంటి కాంపిటీటర్స్ ని బీట్ చేస్తూ కంప్లీట్ గా వచ్చేసి వీళ్ళు వచ్చేసి market ను లీడ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు వచ్చేసి ఎక్కువగా రీసెర్చ్ మీద, అలాగే ఫర్దర్ ఇన్నోవేషన్ మీద వచ్చేసి ఎక్కువ అమౌంట్ వచ్చేసి స్పెండ్ చేస్తుంటారు. స్పెండ్ చేసినప్పటికి కూడా ఎప్పుడైతే వచ్చేసి వీళ్ళు కాంపిటీటర్ గా కాంపిటీటర్స్ కన్నా మంచి సర్వీసెస్ ని ఎప్పుడైతే ప్రొవైడ్ చేస్తుంటారో ఖచ్చితంగా వీళ్ళు market లీడర్ గా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇండియాలో మనం చూసినట్లయితే కొంతవరకు కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కావచ్చు, లేకుంటే రిలయన్స్ కావచ్చు, ఇలాంటివి ఉన్నప్పటికీ కూడా సో వీటిలో వచ్చేసి ఇన్నోవేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట వేరే వాటితో పోల్చుకుంటే. కొంతవరకు మనకు ఫార్మాసిటికల్ సెక్టర్ కావచ్చు, లేకుంటే I T sector, అలాగే మనకు వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ కొంతవరకు ఇన్నోవేషన్ ఉన్నప్పటికీ కూడా ఇంత ఎక్కువగా ఇన్నోవేషన్ అనేది ఉండేదానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అలాగే యుఎస్ నుంచి మనకు వచ్చేసి ఎక్కువగా ఇన్నోవేషన్ ఐడియాస్ కావచ్చు, లేకుంటే ఎక్కువ ఇన్నోవేట్ చేసినటువంటి ప్రొడక్ట్స్ కూడా వచ్చేదానికి ఎక్కువ అవకాశం మనకు కనిపిస్తున్నాయి. పాస్ట్ మనం గమనించినట్లయితే మనకి ఎక్కువగా యుఎస్ నుంచి వచ్చినటువంటి ఇన్నోవేషన్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ వచ్చేసి seventy to eighty percent innovations U S నుంచే జనరేట్ అయినటువంటి మనకి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి కంపెనీస్ ఎప్పుడైతే మనకు వచ్చేసి లిస్ట్ అవుతాయో అలాంటి కంపెనీస్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవడానికి, ఈవెన్ ఆల్రెడీ రన్ అయినటువంటి కంపెనీస్లో కూడా మనం వచ్చేసి ఇన్వెస్ట్ చేసుకోవడానికి మనకు ఇక్కడ ఫెసిలిటేట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేసి ఏ ఎక్స్చేంజెస్ చేయొచ్చు, అలాగే ఇంటర్నేషనల్గా మనకు వచ్చేసి ఇన్వెస్ట్ చేసేటప్పుడు మనం ఎలాంటి బ్రోకరేజ్ ఛార్జెస్ను పే చేయాలని చూసినట్లయితే మనం ఇక్కడ వచ్చేసి బ్రోకరేజ్ ఛార్జెస్ ఏమి పే చేయడం చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి అప్స్టాక్స్ అయితే చెప్తుంది. అయితే ఫర్దర్ మనం వేచి చూడాలి. సో ఏవైనా సరే ఛార్జెస్ ఉంటాయంటే ఇన్ కేస్ మీకు వచ్చేసి ఉన్నట్లయితే నేను వచ్చేసి వీటిని రివీల్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇక మనకు ఎక్స్చేంజెస్ విషయానికి వచ్చినట్లయితే ఏ ఎక్స్చేంజ్లో మనం ట్రేడ్ చేయొచ్చు అని చూసినట్లయితే యునైటెడ్ స్టేట్స్లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎక్స్చేంజెస్ అన్ని కూడా మనం వచ్చేసి ట్రేడ్ చేయొచ్చు. అలాగే Canada, Belgium, France, Germany, Israel, ఇంకా మనం వచ్చేసి నెదర్లాండ్స్, స్పెయిన్, స్విట్జర్లాండ్, అలాగే యునైటెడ్ కింగ్డమ్, జపాన్. సో వీటన్నింటిలో కూడా మనం వచ్చేసి ట్రేడ్ చేయొచ్చు. సో ఇక్కడ మీకు వచ్చేసి ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే ఇక్కడ వచ్చేసి మీకు time కూడా ఇవ్వడం జరిగింది. ఎన్ని గంటలకి ఇది ఓపెన్ అవుతుంది, ఎన్ని గంటలకు మనకు క్లోజ్ అవుతుందని చెప్పేసి time కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇన్ కేస్ ఎవరైనా సరే మిత్రులు వచ్చేసి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఇదంతా కూడా లిస్ట్ చేసుకోవచ్చు. ఈవెన్ మీరు వచ్చేసి అప్స్టాక్స్ గ్లోబల్ investement అని చెప్పేసి గూగుల్ చేసినట్లయితే మీకు కంప్లీట్గా ఈ లిస్ట్ అనేది మీకు దొరుకుతుంది. ఇక మనకు వచ్చేసి మినిమం investement ఎంత ఎంత బ్యాలెన్స్ మనం మెయింటైన్ చేయాలి అన్నది ఉన్నటువంటి ఇంకో క్వశ్చన్ మనం అడిగినట్లయితే, ఎందుకంటే ఇక్కడ వచ్చేసి డాలర్స్తో మనం ఇన్వెస్ట్ చేయాలి లేకుంటే పౌండ్స్తో మనం ఇన్వెస్ట్ చేయాలి. కాబట్టి ఇక్కడ మనం వచ్చేసి ఎంత investement చేయాలనుకున్నట్లయితే ఎంతైతే ఆ స్టాక్ ప్రైస్ అనేది ఉంటుందో ఆ స్టాక్ ప్రైస్ని బేస్ చేసుకుని మనం investement చేసుకోవాలి. ఇక ఎంత సెక్యూర్గా ఉంటుందని చూసినట్లయితే ఈ ట్రాన్సాక్షన్స్ వీళ్ళంతా కూడా కంప్లీట్గా సెక్యూర్ చేయడం జరుగుతుంది. అలాగే వీళ్ళు వచ్చేసి టూ ఫిఫ్టీ సిక్స్ బిట్ ఎన్క్రిప్షన్తో వీళ్ళు వచ్చేసి కంప్లీట్గా వచ్చేసి వీటిని సెక్యూర్ చేస్తున్నారని చెప్తున్నారు. అయితే ఫర్దర్ వచ్చేసి మనం పెట్టినటువంటి అమౌంట్కి ఎంత సెక్యూరిటీ ఉంటుందని చూసినట్లయితే మనం వచ్చేసి వీళ్ళ క్రెడిబిలిటీని ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అయితే అప్స్టాక్లో వచ్చేసి రతన్ టాటా గారు అయితే ఫండ్ చేశారు. సో ఇది ప్రస్తుతానికి అయితే మనకు వచ్చేసి ఎలాంటి ఇష్యూస్ అయితే నడవడం లేదు. వీళ్ళు వచ్చేసి ప్రాఫిటబుల్ గా రన్ అవుతున్నారు. వీళ్ళకు మంచి కస్టమర్ గెయిన్ అయితే ఉంది. అలాగే వచ్చేసి వీళ్ళు మంచిగా వచ్చేసి ప్లాట్ఫామ్ కావచ్చు, ప్లాట్ఫామ్ లో ఇంకా అడ్వాన్స్డ్ లెవెల్లో వీళ్ళు వచ్చేసి తీసుకొస్తున్నారు. సో డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ కావచ్చు, ఈవెన్ మనకు వచ్చేసి ఆప్షన్స్ లో ఒకేసారి మల్టిపుల్ ఆప్షన్స్ ను సెల్ చేయడానికి మనం చూసినట్లయితే ఇలాంటి కొత్త కొత్త ఆప్షన్స్ కూడా వీళ్ళు తీసుకొస్తున్నారు. ఫ్యూచర్ లో కూడా ఖచ్చితంగా వీళ్ళు వచ్చేసి ఇన్నోవేటివ్ మోడల్ తో ఖచ్చితంగా వీళ్ళ వెబ్సైట్ కావచ్చు, యాప్స్ కావచ్చు, అన్నింటిని కూడా ఇన్నోవేటివ్ లెవెల్లో తీసుకొచ్చేదానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా గ్రో కావడానికి ఎక్కువ అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అలాగే దీంట్లో వచ్చేసి కంప్లీట్ గా జీరో బ్రోకరేజ్ అని చెప్పేసి అంటున్నారు ప్రస్తుతానికి. అయితే ఫర్దర్ ఏదైనా సరే అప్డేట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఏదైనా సరే ఇంటర్నేషనల్ గా ఏవైనా కంపెనీస్ లో మనం ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు కూడా ఖచ్చితంగా.